Hi friends, welcome to our channel. P M Kisan ఇరవై ఒకటో విడత అయితే విడుదల చేయబోతుంది కేంద్ర ప్రభుత్వం. అయితే ఏ తారీఖున రిలీజ్ చేస్తారు, వాటి గురించి ఫుల్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. మీరు ఇలాగే ప్రతిరోజు లైవ్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని ఒక లైక్ చేయండి. ఇక అసలు విషయానికి వచ్చినట్లయితే PM kisan పథకం ఇరవై ఒకటో విడతనైతే త్వరలో విడుదల చేసే అవకాశం ఉన్నట్లు కేంద్ర ప్రభుత్వం ఉత్తర్వులు అయితే జారీ చేసింది. PM kisan పథకం ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రతి అర్హులైన రైతుకు ఏటా ఆరు వేల రూపాయల ఆర్థిక సాయాన్ని అయితే మూడు విడతలుగా రెండు వేల చొప్పున అయితే అందిస్తుంది. ఇప్పటికే ఈ యొక్క ప్రభుత్వం ఈ పథకం కింద ఇరవై విడతలను అయితే విడుదల చేసింది. ఇప్పుడు raithulu ఇరవై ఒకటో విడత అంటే ఇరవై ఒకటో విడత రెండు వేల కోసం అయితే ఎదురు చూస్తూ ఉన్నారు. ప్రస్తుతం కథనాల ప్రకారం చూసినట్లయితే PM kisan పథకం తదుపరి విడత అంటే ఇరవై ఒకటో విడత నవంబర్ మొదటి వారంలో అయితే విడుదలయ్యే అవకాశం ఉన్నట్లయితే మనకైతే ఉంది. అయితే దీనికి సంబంధించి ఇంకా అఫీషియల్ నోటిఫికేషన్ అయితే రాలేదండి. అయితే ఈ యొక్క నవంబర్ రెండో వారంలో మనకైతే విడుదల చేస్తానని అయితే కన్ఫర్మేషన్ అయితే వచ్చినట్లయితే తెలుస్తుంది. ఈ యొక్క PM kisan ఇరవై ఒకటో విడత మనకి నవంబర్ పన్నెండు పదమూడు ఆ తారీఖులో అయితే విడుదల చేసే అవకాశం ఎక్కువగా ఉంది.